ఆదోనిలో మొట్టమొదటిసారిగా ప్రముఖ ద్విచక్ర వాహన బ్రాండ్ Aprilia షోరూమ్ ప్రారంభం కానుంది. కామాక్షి మోటార్స్ – శ్రీ రంగా ఆటోమొబైల్స్ ఆధ్వర్యంలో ఈ నెల 4వ తేదీన సోమవారం ప్రారంభోత్సవ కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్సీ మధుసూదన్, వైసీపీ యువ నాయకుడు మనోజ్ రెడ్డి హాజరుకానున్నారు. ఆదోని పట్టణ ప్రజలందరూ ఈ ప్రత్యేక కార్యక్రమానికి హాజరై ఆకర్షణీయమైన డిజైన్ కలిగిన, ప్రజల్లో ఆదరణ పొందిన Aprilia స్కూటర్స్ అండ్ టూ వీలర్స్ను ప్రత్యక్షంగా చూసి కొనుగోలు చేసే అవకాశం పొందవచ్చు. షోరూమ్ ఆర్ట్స్ & సైన్స్ కాలేజ్ రోడ్లో బజాజ్ షోరూమ్ ఎదురుగా ఎద్దుల కాటన్స్ క్లాత్ షాప్ పక్కన ఏర్పాటు చేయబడింది.
మొదటిసారిగా Aprilia Vespa షోరూమ్ ప్రారంభమవుతున్నది మన ఆదోనిలో బజాజ్ షోరూమ్ ఆపోజిట్ లో సోమవారం 4వ తారీఖు ఉదయం 10 గంటలకి.
ఈ సదవకాశాన్ని ఆదోని ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని కొత్త స్టైల్కు చిహ్నంగా నిలిచిన Aprilia వాహనాలను స్వంతం చేసుకోవాలని నిర్వాహకులు కోరుతున్నారు.
కావున ఆదోని ప్రజలందరూ తప్పకుండా విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఓపెనింగ్ సెరమోనికి మన మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు మరియు ఎమ్మెల్సీ మధుసూదన్ రెడ్డి గారు, మన ఆదోని యువ నాయకుడు జయమోహన్ రెడ్డి గారు కూడా ఆ ఓపెనింగ్ సెరమోనీకి హాజరవుతున్నారు. ప్రజలందరూ కూడా ఈ Aprilia Vespa షోరూమ్ ముఖ్యంగా ఆదోనిలో కొత్తగా ఏర్పాటు చేయడమైనది. సర్వీస్ ఇబ్బంది కూడా ఇప్పుడు లేదు, కర్నూలు పోవాల్సిన అవసరం కూడా లేదు. ఆదోనిలోనే సర్వీస్ సేల్స్ కూడా ప్రారంభమైనది. కావున ప్రజలందరూ కూడా తెలుసుకొని ఓపెనింగ్ అందరు రావాలని కోరుకుంటున్నాము.
ఈ బండి ఎలక్ట్రానిక్ పెట్రోల్ ఎలక్ట్రానిక్.
ఆ పెట్రోల్ అన్ని లేదు, ఎలక్ట్రానిక్.